స్కూల్ బస్సెస్ ఏవైతే ఉన్నాయో స్కూల్ బస్సెస్ ర్యాష్ డ్రైవింగ్ కావచ్చు, దాంతోపాటు ఏవైతే ఫిట్నెస్ ఫిట్నెస్ లేనటువంటి వెహికల్స్ ఎన్నో నడుస్తూ ఉన్నాయి. ఎంతోమంది మాకు ఇవాళ వీడియోలు పెట్టి దీని గురించి వీడియో చేయండి అని చెప్పి చెప్తా ఉన్నారని చెప్పేసి అన్న తర్వాత అట్టి అధికారులతో మేము మా మేము మాట్లాడినాం. మాట్లాడిన తర్వాత పూర్తి వాళ్ళు యాక్షన్ వాళ్ళు మనం చెప్పిన దానికి వాళ్ళు రెస్పాండ్ అయ్యి ప్రతిదీ కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎక్కడెక్కడ అవకతవకలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఇట్లాంటి నియమ నిబంధనలు పాటించని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిపైన కూడా యాక్షన్ తీసుకున్నారని చెప్పేసి నేను మాట్లాడతా. సో దీంట్లో ఇంకొక విషయం నేను మాట్లాడతా. ఇక్కడ హైలైట్ ఏంటంటే మనము ఆ విజువల్లోనేమో ఎలాంటిది లేదు. ఎప్పుడైతే ఆర్టీవీ ఆర్టీఏ డిపార్ట్మెంట్ వాళ్ళని మనము అప్రోచ్ అయిన తర్వాత మీకు ఇక్కడ కనిపిస్తుంది మెగా డ్రైవింగ్ స్కూల్ అని చెప్పేసి దీనిపైన ఉంటుంది. మీకు పూర్తిగా అర్థం కావాలా. ఈ ఫస్ట్ డే మనం చేసినప్పుడు దీనికి ఎలాంటి లెర్నింగ్ లేదు, అసలు ఏం లేదు. కాకపోతే మనని బ్లాక్మెయిల్ చేయాలా, మనని దెబ్బతీయాలనే ఒక లక్ష్యంతో ఇదంతా ఇవాళ చేయడం జరిగింది. సో దానికి నిదర్శనమే మేము చేసినటువంటి వర్క్కి ఇది నిదర్శనం, ఇది మేము సాధించింది. సో దీంట్లో మొత్తం క్లియర్గా మీకు కనిపిస్తూ ఉంటుంది. డ్రైవింగ్ స్కూల్, లెర్నింగ్ బోర్డ్ ప్రతిదీ కూడా వాళ్ళు పెట్టారు. అంటే మేము ఎంత బాధ్యత బాధ్యతగా మేము వర్క్ చేసామనే దానికి ఇది ఒక ఉదాహరణ. దీంట్లో నంబర్ కూడా ఉంది, నంబర్ కూడా మీరు కాల్ చేసి అడగండి.